Vasanthavallari స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత స్వర్గీయ ఘండికోట బ్రహ్మాజీరావు గారి రచన జీవన మాధుర్యం వింటారు. మా మామగారు కురదా రోడ్డులో రైల్వేలో సీనియర్ డివిజన్ సూపరింటెండెంట్. మొదటి సంక్రాంతి పండక్కి నన్ను, మా అమ్మను, నాన్నగారిని పిలిచారు. నేను కొత్తల్లుణ్ణి. అదే మొదటి సంక్రాంతి నన్ను పంపించారు. మా మామగారు సెలవు పెట్టి పండగలకు మాతోనే ఉన్నారు. సరదాగా గడిచిపోయిన పండగలు. కొత్తల్లుణ్ణవడం చేత నాకు ఘనంగా మర్యాదలు జరిగాయి. మామగారింట్లో వంట మనిషి ఒక ఆమున్నారు. ఆయన సీనియర్ ఆఫీసర్ అవడం చేత ఇద్దరు బంగళా ప్యూన్లుండేవారు. తోటమాలొకడు, పూల మొక్కలకు మళ్ళు కట్టేవాడు, తాజా కూరగాయలు పండించేవాడు. పెద్ద బంగళా రెండు వందల గజాల్లో ఉంది. స్నేహితులు వచ్చేవాళ్లతో పోయేవాళ్లతో ఇల్లు కళకళలాడుతూ ఉండేది. మామగారు నిగర్వి, పై అధికారుల ప్రశంసలు అందుకునేవారు. తన క్రింద పనిచేసే ఉద్యోగులను దయగా చూసేవారు. మామగారిని తీసిపోనివారు మా అత్తగారు. ఆమె మహిళా సమితికి ప్రెసిడెంట్. సమాజ సేవా కార్యక్రమాల్లో పాల్గొనేవారు. వారికి నా భార్య ఒక్కతే కూతురు, కొడుకు లేడు. పెద్దింటి పిల్ల నా భార్య, మంచి గుణవంతురాలు. నేను చాలా అదృష్టవంతుణ్ణి. సెలవైపోయిన మర్నాడు మావగారు ఎంక్వైరీ మీద పూరీ వెళ్లాల్సొచ్చింది. ఆయన వెళ్లే ముందు నన్ను నా భార్యను పిలిచి అన్నారు, మూర్తి, అమ్మాయి భారతి, నాతో మీరు పూరీ రండి, జగన్నాథస్వామివారిని దర్శనం చేసుకుందరు గాని. మేము తొందరగా సిద్ధమై మామగారితో బయలుదేరాం. నాకు పండక్కి ఉలెన్ సూట్ పెట్టారు. సూట్లోని పంట్లాం తొడుక్కున్నాను. తెల్లటి షర్ట్ వేసుకుని దానిపై హాఫ్ స్వెటర్ వేసుకున్నాను. నా భార్య బంగారు రంగు పట్టు చీర కట్టుకుంది. ఎనిమిది గంటల రైల్లో మేము పూరి బయలుదేరాం. మామగారు మాతో కూడా ఒక మొదటి తరగతి పెట్టే ఎక్కారు. ఆయన ఒక బెర్త్ మీద ఆఫీస్ కాగితాలు చూసుకుంటూ కూర్చున్నారు. అతనికి ఎదురు బెర్తులో నేను నా భార్య కూర్చున్నాం. నా భార్య ఏదో ఇంగ్లీష్ నవల చదువుకుంటోంది. నేను పత్రిక తిరగేస్తూ ఆలోచనలో పడ్డాను. రెండు నెలల క్రింద ఒక సాయంకాలం పెద్ద మనిషి ఒకరు శ్రీకాకుళంలో ఉన్న మా ఇంటికొచ్చారు. మా తాతగారు హైస్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేసి చాలా కాలం క్రితం రిటైర్ అయ్యారు. శ్రీకాకుళంలో స్వంతింట్లో స్థిరపడ్డారు. మా నాన్నగారు విశాఖపట్నంలో జిల్లా విద్యాశాఖాధికారి గారి కార్యాలయంలో ఆఫీస్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నారు. మా నాన్నగారు సెలవు మీద సొంతూరికి మా అమ్మతో కలిసి వచ్చారు.
మా తాతగారు వీధి అరుగు మీద కూర్చుని తనకు తెలిసిన హైస్కూల్ మాస్టర్ గారితో మాట్లాడుతున్నారు. అప్పుడొక గౌరవనీయులైన వ్యక్తి వచ్చారు. మా తాతగారికి హైస్కూల్ మాస్టర్ గారికి నమస్కారం చేసి, అయ్యా, నా పేరు విశ్వనాథం, బ్రహ్మయ్య పంతులు గారు గురించి వచ్చాను. అయ్యా, తమరే బ్రహ్మయ్య పంతులు గారు అన్నారు అక్కడున్న హెడ్ మాస్టర్ గారు. మా తాతగారు తన పక్కన చోటు చూపించి విశ్వనాథం గారు కూర్చున్న తర్వాత అన్నారు, అయ్యా, మీ పనేమిటో ఇప్పుడు చెప్పండి. నేను కురదా రోడ్డులో రైల్వేలో మొదటి తరగతి గెజిటెడ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. నాకొక పెళ్ళీడు కుమార్తె ఉంది. తమ పెద్ద మనవడు పెళ్లికున్నాడని విన్నాం. పిల్లాడిని అడగడానికి వచ్చాను. అవును, మా పెద్ద మనవడు పెండ్లీడువాడే. బిఏ పాస్ అయ్యి రైల్వేలో సీనియర్ మెకానికల్ ఫోర్మెన్గా పనిచేస్తున్నాడు. మీతో మేము బంధుత్వం కలుపుకోవాలని కోరుతున్నానండి. ఆయన క్షణం సేపు ఆలోచించారు. కుర్రాడి తండ్రి మా పెద్దబ్బాయి, విశాఖపట్నంలో పనిచేస్తున్నాడు. ఇవాళ ఇక్కడే ఉన్నాడు, వాణ్ణి పిలుస్తాను. ఇంతలో మా నాన్నగారు వచ్చారు. కుర్రాడికి పెళ్లి చేసే ప్రయత్నంలోనే ఉన్నాము అన్నారు. మా తాతగారు తమ తరఫున మాట్లాడతారని, వారి నిర్ణయానికే అందరూ బద్ధులై ఉంటారని అన్నారు. మా నాన్నగారు కూడా కూర్చున్నారు అక్కడే. నేను మా అమ్మాయి జాతకం తెచ్చాను, మీ మనవడి జాతకం తెప్పిస్తే చూస్తా, నాకు జ్యోతిష్యంలో ప్రవేశం ఉంది. ఆయన జ్యోతిష్య విద్వాంసుడు. నా జాతకం మా తాతగారి దగ్గరుంది. నా జాతకాన్ని తెప్పించి వాళ్ళిద్దరూ రెండు జాతకాలు లోతుగా పరిశీలించి రెండూ చాలా బాగున్నాయని నప్పాయని ఒక నిశ్చయానికొచ్చారు. నేను మా అమ్మ పెళ్లి చూపులకి వెళ్ళాం. పిల్ల ఏపుగా చాలా అందంగా ఉంది. బిఏ పాస్ అయింది. సంగీతం చాలా బాగా వచ్చు. మా అమ్మ పిల్ల చేత పాడించింది. ఆ అమ్మాయి సంగీతంలో పాండిత్యమే కాకుండా చాలా శ్రావ్యమైన కంఠం కలది. చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకోవాలని నేను ఒక నిశ్చయానికి వచ్చేశాను. ఆ అమ్మాయి కూడా నన్ను నచ్చుకుంది. మా అంగీకారం తెలియజేసిన తర్వాత మా మామగారు నాతో నాలుగు సంగతులు మాట్లాడడానికి వచ్చారు. మేము కట్నం తీసుకోము అన్నాం, పెళ్లి బాగా జరిపించండి అన్నాం. మా మామగారు చాలా ఘనంగా విజయనగరంలో వివాహం జరిపించారు. ఇలా ఆలోచించుకుంటూ ఉండగా పూరి స్టేషన్ రానే వచ్చింది. మామగారు పూరిలో ఒక హోటల్లో మాకొక డబుల్ బెడ్రూమ్ తీసుకున్నారు. కొద్దిసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత మేము జగన్నాథస్వామి వారి ఆలయానికి వెళ్ళాం. ఆలయం పంతులు గారికి మామగారు తెలుసు. యాత్రికుల రద్దీ హెచ్చుగా ఉన్నా తొందరగా మాకు స్వామివారి దర్శనం లభించింది.
పూరీ హోటల్లో మంచి డిన్నర్ ఆరగించాం. మూర్తి, మూడు గంటల రైల్లో సాక్షిగోపాలం వెళ్ళండి, ఆలయం నాలుగు గంటలకు తెరుస్తారు, దైవదర్శనం చేసుకుని వెయిటింగ్ రూంలో ఉండండి, నేను ఐదింటికి వచ్చేస్తాను, అందరం కలిసి ఇంటికి తిరిగి వెళ్దాం అన్నారు మా మామగారు. మాతో పాటు ఒక గుమాస్తా వచ్చాడు. సాక్షిగోపాలుడి ఆలయం నాలుగు గంటలకి తెరిచారు. యాత్రికుల రద్దీ అట్టే లేదు. దైవదర్శనం సులువుగా అయింది. నాలుగున్నర గంటలకి మేము స్టేషన్ చేరుకున్నాం. గుమాస్తా స్టేషన్ మాస్టార్తో మాట్లాడడానికి వెళ్ళాడు. నేను నా భార్య వెయిటింగ్ రూంలో కూర్చున్నాం. మేం కూర్చున్న రెండు నిమిషాల్లో ఒక యువకుడు లోపలికొచ్చాడు. అతను మంచి రూపసి, ముంగురులు వంపులు తేలున్నాయి. పంచె కుచ్చిళ్లు పోసి కట్టుకున్నాడు. కల్లీ లాల్చీ వేసుకున్నాడు. మాకెదురు బెంచి మీద కూర్చున్నాడు. కొంచెం స్థిరపడ్డ తర్వాత మా వైపు చూశాడు. నా భార్యతో చాలా పరిచయం ఉన్నట్టు హలో బాబీ అంటూ పలకరించాడు. నేను గతుక్కుమన్నాను. తర్వాత ఒరియాలో నా భార్యను ఉద్దేశించి మాట్లాడాడు. నాకేమీ బోధపడలేదు. చెట్టంత మనిషిని నేను పక్కనున్నానని గుర్తించనట్టు అతను నా భార్యతో మాట్లాడేస్తున్నాడు. నా భార్య వింటోంది, ఏమీ జవాబు చెప్పలేదు. నేను మతిపోయి వాళ్ళిద్దరి వైపు చూస్తున్నాను. చలికాలమైనా నాకు చెమటలు పట్టేశాయి. ఇంతవరకు చాలా చక్కగా జరిగిన ప్రయాణం ఒక్కసారి చిరాకుగా అనిపించింది. క్షణానికి వాడు విజృంభిస్తున్నాడు. వెర్రి వెర్రి చేష్టలేవో చేస్తున్నాడు. ముద్దులు విసురుతున్నాడు. మధ్య మధ్య ఓ భారతీ అంటూ గట్టిగా అరుస్తున్నాడు. మేం ముగ్గురం తప్ప ప్రయాణికులు మరెవ్వరూ వెయిటింగ్ రూంలో లేరు. సరిగ్గా ఐదయ్యేసరికి మామగారు వెయిటింగ్ రూమ్కి వచ్చారు. స్టేషన్ మాస్టరు, మామగారి గుమాస్తా కూడా వచ్చారు. ఇంతమందిని చూసి ఆ పెద్ద మనిషి మెల్లిగా జారుకున్నాడు. మరొక్క పావు గంటలో రైలు వచ్చింది. మేమందరం ఇంటికి చేరుకున్నాం. ప్రయాణంలో ఇంటికి వెళ్లే దారిలో నేను నా భార్య మాట్లాడుకోలేదు. ఇంటికి చేరుకున్న తర్వాత తిన్నగా నా గదిలోకి వెళ్ళిపోయాను. బట్టలు కూడా మార్చుకోకుండా మంచం మీద పడుకున్నాను. మామగారు అత్తగారు గదిలోకి వచ్చి అడిగారు. నా తలనొప్పి గురించి తెలుసుకుని నా భార్యను పరిచర్యలు చూసుకోమని చెప్పి పంపారు. నా భార్య నా నుదుటికి అమృతాంజనం రాస్తానంటే తోసిపుచ్చాను. తలనొప్పి మాత్ర ఇచ్చింది, బయట పారేశాను. ఆమెకు నా పరిస్థితి అర్థమైంది. దానికి కారణం సాయంకాలం సాక్షిగోపాలంలో సంఘటనే అని గ్రహించింది. నన్ను నా మానాన విడిచిపెట్టి ఇంట్లో పనులు చూసుకోవడానికి వెళ్ళిపోయింది. నేను లేచి కాళ్ళు చేతులు కడుక్కుని బట్టలు మార్చుకున్నాను. మంచం మీద పడుకున్నాను. ఇంటికి రాగానే టిఫిన్ టీ ఇచ్చారు. తలనొప్పిగా ఉందని చెప్పి దాన్ని ముట్టుకోలేదు. బెట్టు చేసినందుకు ఫలితం అది. నా భార్య రాత్రి తొమ్మిదిన్నరకి గదిలోకొచ్చింది. తనతో పాటు పాలు తీసుకొచ్చింది. నేను అవి తీసుకోలేదు. తలుపు గడియ పెట్టి నా పక్కనే పడుకుంది. దీపం ఆర్పలేదు.
నా భార్య మాట్లాడుతుందని నేను అనుకున్నాను. కానీ ఆమె ఏమీ లక్ష్యం చేయకుండా పడుకుంది. నాకు సాక్షిగోపాలంలో జరిగిన సంగతులు ఒకటి తర్వాత ఒకటి కళ్ళెదుట నాట్యం చేస్తున్నాయి. అందమైన పడచువాడు నా భార్యను భారతీ అని పిలవడం, నాకు బోధపడకుండా ఒరియాలో మాట్లాడడం, తర్వాత పెచ్చుమీరి ముద్దులు విసరడం, ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి జ్ఞాపకం వచ్చాయి. ఒక పరిస్థితిలో ఆ దుర్మార్గుడు నా భార్యను ఎత్తుకుపోతాడని భయమేసింది. ఇంతలో మా మామగారు ఆఫీస్ పరివారంతో అక్కడికి రావడంతో వాడు జారుకున్నాడు. వాడి ప్రయత్నాలలో నా భార్య ఎంతవరకు సహకరించింది? ఆమె వాడివైపు చూస్తూ ఉండిపోయింది. ఈ సంగతులన్నీ తలుచుకుంటుంటే నాలో కోపం క్షణక్షణానికి పెరగసాగింది. గోడ మీద గడియారం పన్నెండు కొట్టింది. నాలో కోపం తారాస్థాయికి చేరుకుంది. నేను మరి భరించలేకపోయాను. లేచి కూర్చున్నాను. భారతీ గట్టిగా పిలిచాను. ఆమె కూడా నిద్రపోలేదు, లేచి కూర్చుంది. నీకు ఆ ఒడ్డివాడికి ఎప్పటినుండి సంబంధం? నా భార్య వెంటనే జవాబు చెప్పలేదు. ఒక ఐదు నిమిషాల తర్వాత మాట్లాడింది. కొంచెం సావకాశంగా వింటారా? తొందరగా చెప్పు. మీ అందరికీ నా గురించి అట్టే తెలియదు. నేను బిఏ పాస్ అయ్యానని, సంగీతం వచ్చునని మాత్రం తెలుసు. అవును, మా నాన్నగారు రాయపూర్ గోండియాలో పనిచేసినప్పుడు నేను పన్నెండేళ్ల పిల్లని. తెలుగు చదువులు కావాలని విజయనగరంలో కాపురం పెట్టారు. మంచి ఇల్లు తీసుకుని ఒక వంట మనిషిని ఏర్పాటు చేశారు. మా మేనత్తను పెద్ద దిక్కుగా నా దగ్గరుంచారు. నన్ను హైస్కూల్ ఎనిమిదో తరగతిలో చేర్చారు. నేను చదువులో శ్రద్ధ చూపించాను. పదో తరగతి మంచి మార్కులతో పాస్ అయ్యాను. కాలేజీలో చేరాను. ఇంటర్లో నాకు మొదటి తరగతి వచ్చింది. బిఏ ఇంగ్లీష్ లిటరేచర్తో చదివాను. పరీక్షల్లో డిస్టింక్షన్ రావడమే కాకుండా నాకు రెండో ర్యాంక్ వచ్చింది. ఈ విషయాలన్నీ నాకు తెలియవు. హై స్కూల్లోనూ కాలేజీలోనూ చదువులు సాగిస్తున్నప్పుడు సమాంతరంగా సంగీతం నేర్చుకున్నాను. మహారాజా వారి సంగీత కళాశాలలో ప్రొఫెసర్గా పనిచేస్తున్న వ్యాసమూర్తి గారి దగ్గర సంగీతం నేర్చుకున్నాను. ఆరు సంవత్సరాలు వారు నాకు సంగీతంలో శిక్షణనిచ్చారు. సంగీతంలో డిప్లొమా పరీక్ష పాస్ అయ్యాను. మా నాన్నగారు కురదా వచ్చారు. బిఏతో చదువు చాలించి మా తల్లిదండ్రుల దగ్గరికి వచ్చేశాను. ఈ వివరాలన్నింటినీ వింటుంటే నా కోపం తగ్గిపోయింది. విద్యాధికురాలు, సంగీత విద్వాంసురాలు నా భార్య అయినందుకు ఆమె యందు నాకు గౌరవం ఏర్పడింది. కురదా వచ్చిన కొద్ది రోజుల్లోనే మా నాన్నగారితో పనిచేస్తున్న మరొక సీనియర్ ఆఫీసర్ అమ్మాయితో నాకు స్నేహం ఏర్పడింది. ఆ అమ్మాయికి ఒక ఉత్కళ మాస్టర్ గారు మీరా భజనలు నేర్పుతున్నారు. నేను పక్కనే కూర్చునేదాన్ని. కర్ణాటక సంగీతంలో ప్రావీణ్యం ఉన్న నాకు ఆ మీరా భజనలు సులువుగా అలవడ్డాయి. నేను చాలా ఆసక్తితో వింటున్నాను. ఏదో ఓ సందర్భంలో ఆ ఆఫీసర్ గారింటికి వెళ్లడం జరిగింది. నా స్నేహితురాలు నన్ను కూడా భోజనానికి వెళదాం రమ్మంది.
అందరి భోజనాలు అయిపోయి విశ్రాంతి తీసుకున్న తర్వాత వచ్చిన బంధువులు నా స్నేహితురాల్ని పాడమన్నారు. ఆమె కొంతసేపు పాడిన తర్వాత స్నేహితురాలనైన నన్ను తన బంధువులకు పరిచయం చేసింది. ఈమె పేరు భారతీదేవి, నా స్నేహితురాలు, చాలా శ్రావ్యంగా పాడుతుంది అంది. అప్పుడు నేను రెండు మీరా భజనలు పాడాను. వచ్చిన బంధువులు సమ్మోహితులయ్యారు. నేను తన్మయుడనై వింటున్నాను. నా భార్య చాలా చక్కగా మాట్లాడుతుంది. ఆ వచ్చిన బంధువులలో మన సాక్షి గోపాలంలో హింసించిన ప్రబుద్ధుడు ఉన్నాడు. నేను వేసిన ప్రశ్నకు సమాధానం దొరుకుతోంది. మరో మూడు రోజుల తర్వాత మా స్నేహితురాలి బంగళాకి నేను వెళ్ళాను. మొన్నను వాళ్ల బంధువుల మధ్య నేను పాడితే విని వాళ్లంతా పరవశులయ్యారని ఆమె చెప్పింది. అందరికన్నా ఆమె పెద్ద తల్లి కొడుకు హెచ్చుగా నన్ను ప్రశంసించాడు అంది. వీళ్ల ఆ అన్న పేరు పాణిగ్రాహి, సాక్షిగోపాలం సర్పంచ్ పుత్రుడు. ఉత్కళ విశ్వవిద్యాలయంలో ఎంఏ పాస్ అయ్యాడు. వాళ్ళకి ఇళ్ళు, భూములు, తోటలు ఉన్నాయి. మంచి సంపన్నులు. మా అన్నయ్య నిన్ను ప్రశంసించడం కాకుండా నీతో చెప్పమన్నాడు. భారతీదేవి గారి గానం దివ్యంగా ఉంది, నేను అభినందనలు తెలియజేస్తున్నానని మీ స్నేహితురాలికి చెప్పు అన్నాడట. వాడెవడో కొద్ది కొద్దిగా నాకు తెలియవచ్చింది. నేనేమో కీడు శంకించాను. నా స్నేహితురాలింటికి వెళ్లడం మానేశాను. ఈలోగా నా పెళ్లి మాటలు జరిగాయి. సంబంధం నిశ్చయమైంది. వివాహం జరిగింది. నేను దూరదేశాలలో ఉన్న నా భర్త దగ్గరికి వెళ్ళిపోతాను కాబట్టి ఈ దుర్మార్గుడి బెడద తప్పుతుందని భావించాను. కాని ఇంతలో ఆ దౌర్భాగ్యుడు మనకు సాక్షి గోపాలంలో సాక్షాత్కరించాడు. ఓ, వాడు నీతో ఒరియాలో ఏమన్నాడు? మదంతో పిచ్చెక్కిన వాడేమంటాడు? నన్ను గాఢంగా ప్రేమిస్తున్నాను, వివాహం చేసుకుంటాను అని, నేను పెళ్ళాడకపోతే ప్రాణత్యాగం చేస్తానని ఇలా ఏదో వాగాడు. తర్వాత మా నాన్నగారు రావడంతో వాడు పారిపోయాడు. మిగిలిన సంగతులన్నీ మీకు తెలిసినవే. అనుమానాగ్నితో దహించుకుపోతున్న నా హృదయం చల్లబడింది. ఆనంద బాష్పాలు కారుతూ ఉంటే నా భార్యను కౌగలించుకున్నాను. ఆమె నా కన్నీళ్లు తుడిచింది. భారతి, నిన్ను నిష్కారణంగా అనుమానించాను, నన్ను క్షమించవు ఆమె నా చేతులు పట్టుకుని అంది. అంత మాటలనకండి. సీతాదేవి మహాపతివ్రత. శ్రీరామచంద్రుడు ఆమెను ప్రాణాధికంగా ప్రేమించాడు. రావణాసురుడి చెర నుండి విముక్తై వస్తే ఆ మహా ఇల్లాల్ని అగ్నిపరీక్షకు బలిచేశాడు. అవును, అంతగా భార్యను ప్రేమిస్తున్న భర్తకి ఆపాటి ఈర్ష్య జీవితంలో తప్పు కాదు. తన భార్యను పరిరక్షించుకుంటాడు. నా భార్య నిదానమైన మనిషి, ఉద్రేకానికి లోను కాదు. నా సంసార నౌకను సామర్థ్యంతో నడిపిస్తుంది. ఇంతకంటే జీవన మాధుర్యం ఎక్కడ లభిస్తుంది?
Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత స్వర్గీయ ఘండికోట బ్రహ్మాజీరావు గారి రచన జీవన మాధుర్యం విన్నారు. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, వసంతవల్లరికి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you. Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.